Hello అండి, ఫ్యామిలీ వీక్లో పెద్దగా మాట్లాడుకోవడానికి ఏముంటుందండి, ఎందుకంటే అందరూ ఫ్యామిలీని చూడడానికి ఎక్సైటెడ్గా ఉండుంటారు, చాలా రోజులైంది చూసి కాబట్టి. అండ్ ఫ్యామిలీ వస్తే ఏదో కొంచెం మారల్గా బూస్టప్ ఉంటుంది, బాగా ఆడుతున్నావు బాగా ఆడట్లేదు అని చిన్న చిన్న థింగ్స్ ఏదో చెప్తే ఇన్పుట్స్లా యూజ్ చేసుకుంటారు కాబట్టి ఇది మెంటల్గా కొంచెం బూస్టప్, బెంగ లేకుండా ఇంటి నుంచి అనేది ఫ్యామిలీ వీక్ థీమ్ బేసిక్గా. సో లాస్ట్ సీజన్స్తో చూస్తే మామూలుగా అయితే ఫ్యామిలీ వీక్ వచ్చినప్పుడు ఏంటండి, ఇన్పుట్స్ కనిపించి కనిపించినట్టు, వినిపించి వినిపించినట్టు, సీక్రెట్గా ఏదో సీక్రెట్ వర్డ్స్తోనో ఏదో అట్లా చూపిస్తూ ఉంటారు కదా. బట్ అలా కాకుండా ఇది చూసారా, ఈ అసలు ఈసారి అయితే ఇష్టం వచ్చినట్టు చాలా ఓపెన్గా చెప్పేస్తున్నారు ఫ్యామిలీ వాళ్ళంతా. నువ్వు గేమ్ ఆడాలి, ఇలా చెయ్యి అలా చెయ్యి, వాళ్ళ నామినేట్ చేయకు వీళ్ళని నామినేట్ చేయకు, వాళ్ళతో మంచిగుండు వీళ్ళతో మంచిగుండకు, ఇట్లా అసలు డైరెక్ట్గా అసలు ఇంకంతే, ఇంక పేరు ఒక్కటి చెప్పట్లేదు కానీ పీతో బాగుండు జీతో పెట్టుకోకు, బేసిక్గా నామినేషన్స్లో వీళ్ళు ఫాలో అవుతున్న ప్రోటోకాలే ఇప్పుడు ఫ్యామిలీ కూడా ఫాలో అవుతుంది అనేది అనిపించింది నాకు. దీనివల్ల గుడ్ ఆర్ బ్యాడ్ అంటే గట్టిగా ఆలోచిస్తే కొంతమంది గేమ్ ని బెటర్ గా యూజ్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. లైక్ విష్ణుప్రియకి నువ్వు అటువైపు ఫోకస్ చేస్తున్నావేమో అనిపిస్తుంది, నామినేషన్స్ లో గుడ్ పాయింట్స్ చెప్పు, ఇలాంటివన్నీ గుడ్ ఇన్పుట్స్. ఆమె గేమ్ ని కన్ఫ్యూజ్ చేయడం లేదు ఆయన ఆయన డాటర్ బెటర్ గేమ్ ప్లాన్ తో ఉండడానికి ఆయన సజెషన్స్ ఆయన ఇస్తున్నాడు. అలాంటి ఇన్పుట్స్ లో అసలు తప్పేం లేదండి. కానీ కొన్ని ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇలాంటి ఇన్పుట్స్ వల్ల కొంతమంది రాంగ్ ట్రాక్ ఇదవుతూ ఉంటారు. లైక్ ఇప్పుడు నిఖిల్ వాళ్ళ అమ్మగారు ఏం చెప్పారు నిఖిల్కి, ఇది గుడ్డా బ్యాడా నేను జడ్జ్ చేయను, she's a mom so I can't say anything. కానీ ఆమె ఏం చెప్పింది, యష్మిని దూరంగా పెట్టు, ప్రేరణని దూరంగా పెట్టు అని. కానీ వాళ్ళందరూ ఫస్ట్ నుంచి nine ten weeks, eleventh week ఇది, లెవెన్ వీక్స్ నుంచి ఒక బ్యాచ్ లా ఉన్నారే, అది ఇప్పుడు ఎలా కుదురుతుంది? సడన్ గా కట్ చేసేసాడు అనుకుందాం, రేపటి నుంచి ఏ ప్రేరణతోని గొడవ వేసుకున్నాడు అనుకోండి, అది మనం చూడడానికి మనకి ఆర్గానిక్ గా అనిపిస్తుందా? లేదు వీళ్ళమ్మ చెప్పినందుకే చేస్తున్నాడని మనందరికీ తెలుసు. సో ఇది ఆర్గానిక్ గా జరగదు ఇలాంటివన్నీ. ఇవి ఇలాంటివి రైట్ ఇన్పుట్స్ కాదు అనేది నా ఒపీనియన్. అగైన్ ఆమె ఇన్పుట్ ని నేను జడ్జ్ చేయడం లేదు, కానీ ఇంత long far in the show it's a wrong way to start and end things, because ఇది ఆర్గానిక్ గా మనకి యాజ్ అన్ ఆడియన్ నాకైతే అనిపించదు. అండ్ ఇక్కడ ఆ వాళ్ళ అమ్మ ఏం చెప్పింది, వీళ్ళ నాన్న ఏం చెప్పాడు, ఇలాంటి ఇలాంటివన్నీ ఒకసారి తీసేస్తే బేసిక్గా ఆడియన్స్ కి క్యాచ్ చేయాల్సిన కీ పాయింట్స్ ఏంటంటే అండి, అందరి ఫ్యామిలీస్ కామన్ గా ఇచ్చిన ఒక బేసిక్ లైన్ ఏంటండి, ఎస్పెషలీ సీరియల్ బ్యాచ్ కి వచ్చిన ఇన్పుట్ ఏంటి, సింగిల్ గా ఆడు, గ్రూప్ గేమ్ ఆడొద్దు, నామినేషన్స్ గురించి మాట్లాడొద్దు, నీకేదనిపిస్తుందో అది చెయ్యి, దీన్ని గ్రూప్ డిస్కషన్ లా పెట్టి పది మార్కుల ఆన్సర్ రాయకు. ఇది ఇది కట్టే కొట్టే తెచ్చే సారాంశం. So eleventh week in the game ఇలాంటి ఇన్పుట్ రావడం అంటే ఏంటి? టైటిల్ రేస్కి ఇంకొక ఫోర్ వీక్స్లో టైటిల్ విన్నర్ ఇతను ఆమె అని డిస్కస్ చేసి డిసైడ్ చేసే పొజిషన్లో ఇలాంటి input from family, mom, dad, brother, sister, whoever, ఇలాంటిది ఏం చెప్తున్నారండి ఫ్యామిలీ? నువ్వు సింగిల్ గా ఆడట్లేదు, గ్రూప్ గేమ్ లో ఆడుతున్నట్టు కనిపిస్తుంది అని ఫ్యామిలీనే ఒప్పేసుకుంటున్నారు కాబట్టే కదా చెప్తున్నారు ఇలా ఆడొద్దు, ఇలా ఆడొద్దు, ఇలా ఆడొద్దు అంటే ఏంటి? ఆడుతున్నారు, ఆడుతున్నారు is the under current word. So ఆడుతున్నారు, ఇలా ఆడొద్దు అంటే ఏంటండి? ఇప్పటిదాకా వీళ్ళు ఏమేం చేశారు అనేది it is not acceptable to a common audience. ఇది ఫ్యామిలీనే ఒప్పుకొని చెప్తుంది. ఇది డెఫినెట్ గా విన్నర్ పాత్ కి కరెక్ట్ ఫార్ములానేనా అండి? ఒకవేళ వీళ్ళలో ఎవరైనా విన్నర్ అయితే ఇది విన్నర్ ఫార్ములా కరెక్ట్ పాత్ కాదు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీనే ఇలా ఉండొద్దు అని చెప్తున్నారు కదా. So contradicting, quite contradicting to action versus spoken things versus reality. And ఇంకొకటండి, నా ప్రీవియస్ ఆడియో ఆడియోస్లో కనుక మీరు ఫాలో అయింటే నేను ఒక కీ థింగ్ ఒకటి మెన్షన్ చేశాను. లైక్ హిందీ ఇండియన్ ఐడల్లో శ్రీరామ్ చంద్ర రేవంత్ గురించి, అంటే బేసిక్గా వేరే reality shows, language reality షోస్లో మనం ఎందుకు విన్ అవ్వాలి, డిస్క్రిమినేషన్ చెయ్యొచ్చా చెయ్యొద్దా? యూకే బిగ్ బ్రదర్లో శిల్పా శెట్టి విన్ అయిన ఎగ్జాంపుల్ చెప్పాను. సో అలా కన్నడ వాళ్ళు తెలుగు బిగ్ బాస్ కి ఎందుకు రాకూడదు? రావచ్చు. మనము డిస్క్రిమినేట్ చేయడం లేదు, చెయ్యకూడదు. నేను యావర్ ఎగ్జాంపుల్ చెప్పాను. యావర్ టాప్ ఫైవ్ లో ఉన్నాడు. యావర్కి అసలు ఏ రోజు ఎక్కడ నామినేషన్ లో మాట్లాడినా సబ్ టైటిల్స్ మనకి. సో కంటెస్టెంట్స్ ఎవరైనా సరే ఏ లాంగ్వేజ్ నుంచి అన్నా రావచ్చండి. ఆదిత్య ఓం గారు పర్ఫెక్ట్ తెలుగు మాట్లాడలేదు, కానీ ఆయన ఉన్న రోజులు ఆయన తెలుగులోనే మాట్లాడడానికి ట్రై చేశారు. ఆయన ఏం తెలుగువాడు కాదే. బట్ ఇక్కడ మనం లాంగ్వేజ్ ని అస్సలు డిస్క్రిమినేట్ చేయట్లేదండి. పిఆర్ మీడియా ఈ సోదంతా పక్కన పెడితే పిఆర్కి ఏం కావాలో అది వాళ్ళు చేస్తారు. కానీ బేసిక్గా చాలా పోస్టులు చూస్తూ ఉంటే ఈ మీమ్స్ ఇవన్నీ తెలుగు వర్సెస్ కన్నడ వార్లా ఉందండి ఇది. ప్లీజ్ పిఆర్ గోల సీరియస్లీ పక్కన పెట్టేసేయండి. ఎప్పుడూ లేనిది ఈ సీజన్లోనే ఎందుకండి కన్నడ వర్సెస్ తెలుగు డిస్కషన్ ఇంతగా జరుగుతుంది? I know మనకి ఎవిడెంట్ గా నలుగురు సీరియల్ ఫేస్లు, నలుగురు కన్నడ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినందుకు అలా కనిపిస్తుంది. కానీ వాళ్ళనే ఎందుకు పిక్ చేశారండి? తెలుగు ఆడియన్స్ కి క్లోజ్ ఫేసెస్ కాబట్టి మనం వాళ్ళతో రిలేట్ అవుతాం. మనం ఇంతదాకా స్టార్ మాలో ఆ ఫేస్లను చూసాం కాబట్టి వాళ్ళని తెచ్చారండి. సో మనము ఈ పాయింట్ మీద వాళ్ళని డిస్క్రిమినేట్ చేయొద్దు. వాళ్ళు గ్రూప్ గా గేమ్ ఆడుతున్నారు చూడండి, దాన్ని డిస్క్రిమినేట్ చేయాలి. మనము రాంగ్ కాజ్ మీద ఫైట్ చేయొద్దు, రైట్ థింగ్స్ మీద ఫైట్ చేయాలి. వీళ్ళు ఆర్ మనము అందరం కలిసి ఆలోచించాల్సిన విషయం ఏంటండి, డిస్క్రిమినేట్ చేయాల్సిన విషయానికి వస్తే తెలుగు కన్నడ ఇది యాజ్ అన్ ఆడియన్ నేనైనా నాలాగే మీరైనా మనము లాంగ్వేజ్ని డిస్క్రిమినేట్ చేయట్లేదు అనుకుంటా. I think మన పాయింట్ వేరే. మనం కనుక లాంగ్వేజ్ని డిస్క్రిమినేట్ చేసుంటే సోనియాని, సీతాని ఇలాంటి వాళ్ళని ఎలిమినేట్ చేయం, వాళ్ళందరూ తెలుగు వాళ్ళే కదా. ప్రాబ్లం ఏమవుతుంది అంటే ఎస్పెషలీ ఇంత గేమ్ వచ్చేసాక నలుగురు కన్నడ పీపుల్ కలిసి మొన్న నామినేషన్స్ లో కూడా కూర్చొని గ్రూప్ గేమ్ లా చూసి నబీల్ని టాప్ ఫైవ్ కి, నబీల్ తెలుగుడే కదా, నబీల్ని టాప్ ఫైవ్ లోకి ఉండొద్దు, ఆ ఎలక్షన్ ఫ్రీ పాస్ వాడించేయాలి, లేకపోతే ఆ పాస్ వాడేయకపోతే వాడు కూడా టాప్ ఫైవ్ లోకి వస్తాడు. అంటే ఏంటండి, టాప్ ఫైవ్ లో వీళ్ళు నలుగురు ప్లస్ ఇంకెవరు ఉండాలి, maybe Vishnupriya according to them, ఈ ఐదుగురు తప్ప ఇంకెవరు టాప్ ఫైవ్ లోకి రావద్దా, అంతేనా వీళ్ళ వీళ్ళ లెక్క? సో వీళ్ళు వీళ్ళే డిస్కషన్స్ పెట్టి వీళ్ళు వీళ్ళే ప్లాన్డ్ గా నామినేట్ చేసి వీళ్ళు వీళ్ళే లిటరలీ ఎలిమినేషన్స్ కి రీజన్ అవుతుంటే చూసే ఆడియన్స్ కి పేషెన్స్ టెస్టింగే కదండి, కోపం రాదా, రియాక్ట్ అవ్వరా? ప్రాబ్లం అది. ప్రాబ్లం వీళ్ళ లాంగ్వేజ్ కాదు, ప్రాబ్లం ఆ లాంగ్వేజ్ వాళ్ళు కలిసి చేస్తున్న ఒక డ్రామా మీద ఆర్ గ్రూప్ స్ట్రాటజీ మీద. సో అదండి ఇష్యూ. I think ఇది చూసే జనాలు కొంచెము పిఆర్ ఇదంతా కలిపి వాళ్ళ ట్రాక్ లో అది తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నారు, కానీ ఒక జనరల్ ఆడియన్ ఇష్యూ కన్నడ ఫేస్లు అవ్వడం కాదు, కన్నడ ఫేస్లు చేస్తున్న పనుల మీద. ఓకే, యాక్చువల్గా నా ఒపీనియన్లోనండి ఫస్ట్ ఇప్పటిదాకా టాప్ ఫస్ట్ డే నుంచి ఇప్పటిదాకా లెవెన్త్ వీక్ వరకు గేమ్ చూస్తే మేల్స్లో అండి డెఫినెట్లీ నేను అసలు సీజన్ స్టార్ట్ అవ్వక ముందరే tmixture బయాక్ చెప్పాను, నాకు నిఖిల్ అండ్ ప్రేరణ మీద కొంచెం హోప్స్ ఉన్నాయండి. ఎందుకంటే వాళ్ళని నేను వేరే గేమ్ షోస్లో ఇట్లా కూడా చూశాను, వాళ్ళిద్దరూ మంచి అంటే ఫిట్గా ఉంటారు, గేమ్స్ బాగా ఆడతారు, టాస్క్లు వచ్చినప్పుడు వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగుంటుంది, ఇది నా ఎస్టిమేషన్. ఓకే, సో ఫస్ట్ నుంచి కూడా ఇప్పటిదాకా చూస్తే మేల్స్ లో నిఖిల్ సూపర్ గా గేమ్ ఆడినట్టండి. అది ఓన్లీ ఫిజికల్ టాస్క్స్ ని ఆలోచించి చెప్పడం లేదు, mind game, strategy, group game, physical task అన్ని కలిపి చెప్తున్నా. నిఖిల్ ఇప్పటిదాకా బాగా గేమ్ ఆడాడు. ఫస్ట్ లో ఇది గ్రూప్ గేమా అని అడిగిన సోనియాని గ్రూప్ లీడర్ చేసి ఎలిమినేషన్ కి రీజన్ అయ్యాడు. మేబీ సోనియా ఇప్పటికీ ఆ ఇంట్లో ఉండుంటే సిట్యుయేషన్స్, ఈక్వేషన్స్ చాలా డిఫరెంట్గా ఉండేవండి. అండ్ ఎవరితో గొడవలు పడడు, ఒకవేళ డిఫరెన్సెస్ ఉన్నా పోయి హగ్గిచ్చి ఇష్యూ రిజాల్వ్ చేసి అది ఫైట్ దాకా నామినేషన్ దాకా తీసుకెళ్లే స్కోప్ ఇచ్చేవాడే కాదు నిఖిల్. లోపల ఎంత ఫ్రస్ట్రేటెడ్ ఫీల్ అయినా ఎలా ఉన్నా రేలంగి మావయ్యలా నవ్వుతూ ఓకే సర్లేరా నానా అది కాదు నానా అని హగ్ ఇచ్చేసి అసలు ఇష్యూని రిజాల్వ్ చేయడానికి చాలా ట్రై చేసేవాడు. గౌతమ్ వచ్చేదాకా నిఖిల్కి తిరుగే లేదు అనే ఒక టాప్ రేంజ్ లెవెల్లో ఉండి ఇది వార్ వన్ సైడ్ అవుతుందా అనే ఒక సీన్ నుంచి నిఖిల్లో దాక్కొని ఉన్న second set of shades Gautam వల్లే బయటకు వచ్చాయి. గౌతమ్ గేమ్ లోకి ఎంటర్ అయ్యి వచ్చాకే వచ్చాయి. ఈ సీజన్ లో అండి ఎక్స్ ప్లేయర్స్ ని తీసుకురావడం వైల్డ్ కార్డ్స్ లాగా ఒక డెఫినెట్లీ బిగ్ ప్లస్ అండి. ఎందుకంటే వీళ్ళు ఇట్లానే షేడ్స్ దాచేసుకొని, హగ్గులు ఇచ్చేసుకొని, ఇష్యూస్ రిజాల్వ్ చేసుకొని గేమ్ ని ఎటు తెగనివ్వట్లేదు, పోనివ్వట్లేదు. కాబట్టి ఇలాంటి టైంలో మళ్ళీ ఒక న్యూ ఫేస్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలా రావడం కంటే ఎక్స్పీరియన్స్డ్ కంటెస్టెంట్స్ ని గేమ్ లోకి దింపడమే చాలా బెటర్. ఎందుకంటే వీళ్ళైతే రైట్ ఇన్ టు the game వెళ్ళిపోతారు వార్మప్ కి. ఎందుకంటే సీజన్ ఫైవ్ వీక్స్ అయిపోయేసరికి వార్మప్ టైం లేదు జనాలకి. సో ఎక్స్ కంటెస్టెంట్స్ ని తీసుకురావడమే గుడ్. ఎందుకంటే మన ఎక్స్పీరియన్స్ ఏంటి, సోఫార్ ఉన్న సీజన్స్ లో వైల్డ్ కార్డ్స్ లో వచ్చిన వాళ్ళకి వన్ టూ వీక్స్ లో ఎలిమినేషన్ జరిగిపోతుంది. ఎందుకంటే కనెక్ట్ అవ్వట్లేదు ఆడియన్స్ వాళ్ళతో, అదొక ప్రాబ్లం. అండ్ ఫస్ట్ వీకే నామినేషన్స్ లోకి తోసేస్తున్నారు, ఓట్లు పడట్లేదు, అదొక ప్రాబ్లం. సో ఎక్సెప్ట్ ఇప్పటిదాకా చూడండి సెవెన్ సీజన్స్ ప్లస్ ఓటీటీలో వచ్చారా I don't recall, but wild cards లో వచ్చిన వాళ్ళకి చూడండి నవదీప్, అర్జున్ అంబాటి ఓకే ఫినాలే దాకా వీళ్ళిద్దరే వచ్చారు. ఫైనల్ వీక్ లో వాళ్ళిద్దరే ఉన్నారు హౌస్ లో. మిగతా వైల్డ్ కార్డ్స్ ఎవరైనా సరే entry exit entry exit game ఆడినట్టే. So అలాంటి టైంలో వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ, ఎస్పెషల్లీ ఈ వైల్డ్ కార్డ్స్, ఈ season wild cards, experienced wild cards entry అనేది సూపర్ క్లాసిక్ మూవ్ అండి బిగ్ బాస్ టీమ్ నుంచి. And especially Gautam wild card entry. అలాంటి గౌతమ్ గౌతమ్ గేమ్ బాగా ఆడతాడని మనం లాస్ట్ సీజన్ లో కూడా చూసాము. బట్ గ్రూప్ గేమ్స్ లో నలిగిపోయిన గౌతమ్ కి మళ్ళీ ఇంకొక ఛాన్స్ రావడం వెరీ గుడ్ థింగ్ అని కూడా మనం ఫస్ట్ మాట్లాడుకున్నాం. సో గౌతమ్ క్యాలిక్యులేటెడ్ గేమ్ ఈ సీజన్ లో ఒక ప్లస్ పాయింట్ లా ఉందండి. ఎందుకంటే టాప్ త్రీ అనే త్రీ ఫేసెస్ ని చూస్తే సోఫార్ జరిగిన గేమ్ లో ఇప్పటిదాకా కూడా, మొన్న మొన్నటి దాకా కూడా మనకి నిఖిల్, నబీలు, ప్రేరణ వీళ్ళ ఫేస్లే కనిపిస్తున్నాయి. సో అలాంటి టైంలో ఎలిమినేషన్ అంచుల నుండి బ్యాక్ వచ్చిన గౌతమ్ నిజంగానే అశ్వత్థామ ఫోర్ పాయింట్ టూ అండి. ఎందుకు అంటే లాస్ట్ సీజన్ లో టూ ఛాన్సెస్ వచ్చాయి, ఈ సీజన్ లో ఆ ఎలిమినేషన్ వరకు వచ్చి మళ్ళీ వచ్చాడు fourth. So Ashwatthama four point two అనేది తనకి రియలీ యాప్ట్ అండి. నిఖిల్ పక్కన ట్రోఫీ దగ్గర దగ్గరలో కనిపించే ఇదిలో టూ ఫేసెస్ ఏ మనకి, నబీల్ అండ్ ప్రేరణ ఇందాక నేను చెప్పినట్టు. వాళ్ళతో పాటుగా ఈక్వల్ గా కనిపిస్తున్న థర్డ్ ఫేస్ కాంపిటీషన్ మన డాక్టర్ బాబు అని డెఫినెట్ గా మెన్షన్ చేయాలి. అండ్ ఇప్పుడు అంటే in this far of the game family inputs తో చాలా క్లియర్ అండి. గౌతమ్ గేమ్ బాగుంది అనే ఇన్పుట్ చాలా వెళ్ళిపోయింది. ఎందుకంటే గౌతమ్తో పెట్టుకోవద్దనో ఇంకొకటో ఇంకోటో, యష్మి వాళ్ళ డాడ్ గౌతమ్ నీ గేమ్ బాగుంది, బాగా ఆడుతున్నాడు, గౌతమ్ లా ఉండు అని యష్మికి చెప్పడం, ఇవన్నీ ఇండికేషన్స్ అండి దీనికి. ఎందుకంటే according to all these people Gautam ఎలా సేవ్ అయ్యాడు, ఎలా సేవ్ అయ్యాడు, ఎలా సేవ్ అయ్యాడు అని క్వశ్చన్ అనుకుంటున్నారు కదా.
సో వీళ్ళందరికీ ఇది చాలా క్లియర్ ఇండికేషన్. ఇంకొకటి ఏంటి, రేపు సండే రోజు మామూలుగా ఏం చేస్తారు, ఫ్యామిలీస్ వచ్చాక టాప్ ఫైవ్ పెట్టు, నీ టాప్ ఫైవ్ ఎవరు అని అడిగినప్పుడు టాప్ ఫైవ్ ఫేసెస్ పెడతారు కదా. నాకు తెలిసి అప్పుడు పెట్టమంటే అందరూ గౌతమ్ డెఫినెట్ గా గౌతమ్ ఫేస్ షూర్ గా పెడతారు. అప్పుడు క్లియర్ ఇండికేషన్ అసలు ఇంకా కుండ బద్దలు కొట్టేసి హౌస్ మేట్స్ అందరికీ ముక్కు మూతిరి పగిలేలా ఆన్సర్ ఇవ్వడం అది, that Gautam tough fight ఇస్తున్నాడు మీ అందరికీ, టాప్ ఫైవ్ లో షూర్ గా ఉంటాడు అనేది. సో ఈ ప్రకారంగా ఇప్పుడు ఈ హౌస్ మేట్స్ ఇప్పటిదాకా వేసి క్యాలిక్యులేట్ చేసిన గౌతము వర్సెస్ ఈ వీకెండ్ తో ఆర్ ఆల్రెడీ చేంజ్ అయిపోయిన గౌతమ్ మీద ఉన్న ఒపీనియన్ ఎలా గేమ్ చేంజెస్ జరుగుతాయి అనేది ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ అవుతుంది ఇప్పటి నుంచి. అండ్ చూద్దాం మరి నెక్స్ట్ వీక్ అసలు నామినేషన్స్ లో ఎవరెవరు, ఎందుకంటే ఈ వీక్ ఏం జరగలేదు కదా, ఎవరు ఏం చెప్పి నామినేట్ చేయడానికి స్కోప్ ఉంటుంది అనేది ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్. ఓకే, నెక్స్ట్ అండి బిగ్ బాస్ గారు ప్లీజ్ అండి ఆ తేజ అమ్మగారిని తీసుకురండి. ఈ అంతులేని యగ అసలు ప్రతి I know ఆయన డ్రామా చేస్తున్నాడని మాత్రం నేను అనను, ప్లీజ్ ఆ ఏడుపుకి పాడండి చరమగీతం. ఎందుకంటే ఎవరొచ్చినా ఎవరి ఫ్యామిలీ వచ్చినా అతని ఎక్స్ప్రెషన్ ఒకటేలా ఉంది. And I understand his pain, not to you know say అతను డ్రామా చేస్తున్నాడని. బట్ అందరికీ హ్యాపీ ఎండింగ్ ఇచ్చినప్పుడు ఆయన కూడా ఒక హ్యాపీ ఎండింగ్ ఇచ్చేస్తే ఆయనకి హ్యాపీ, మనకి కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది. అండ్ ఎనీవే అండి, thanks for listening. నేను ప్రణీత. Thanks tmixture భయ్య మా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అండ్ ఈ ఆపర్చునిటీకి. Please like, share, subscribe tmixture and tmixture enjoy.